Welcome to our channel. ఈ నెల ఇరవై నుంచి రాశుల వారి యొక్క తలరాత మారబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. దీపావళి ఈ నెల ఇరవై రాబోతుంది. చెడుపై మంచి సాధించి విజయాన్ని సంకేతమే దీపావళి. బాణసంచాలు కాల్చుకుని ఆనంద ఉత్సవాలతో పండుగను చేసుకుంటాము. పిల్లలకు పెద్దలకు అందరికీ దీపావళి అంటే చాలా ఇష్టం. ఈ నెల ఇరవై తర్వాత కొన్ని రాశుల వారికి రాజయోగం ప్రారంభమవుతుందని జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు. అదృష్టం కొన్ని రాశుల వారి చేతులు కలుపుతుందని, దీనివల్ల వారి యొక్క సంపద ఆర్థికంగా స్థిరపడతారని కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృషభ రాశి వారు. ఈ రాశి వారికి సంపద శ్రేయస్సు పెరుగుతుంది, ఆనందము పెరుగుతుంది. దీపావళి నుంచి కూడా అదృష్టం కలిసి రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆర్థికపరమైనటువంటి సమస్యలు అయితే ఏమీ ఉండవు. వ్యక్తిత్వపరంగా కూడా జీవితం బాగుంటుంది. ఊహించిన రీతిలో ఎన్నో లాభాలను వృషభ రాశి వారు పొందబోతూ ఉన్నారు. సంతోషాన్ని ఆనందాన్ని కలిగించే సమయము అని తెలియజేస్తూ ఉన్నారు అని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. సింహరాశి వారికి దీపావళి నుంచి కూడా మాటకు విలువకు పెరుగుతుంది. సంతోషంతో ఆనందంగా దీపావళి పండుగను జరుపుకుంటారు. కెరీర్ పరంగా మంచి వృద్ధిలోనికి నమోదు చేస్తారు. సమాజంలో గౌరవం కూడా పెరుగుతుంది. సింహరాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. మిథున రాశి వారు. ఈ రాశి వారు ఏ పని చేపట్టిన విజయం సాధిస్తారు. సమాజంలో గౌరవ మర్యాదలు పొందడానికి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. మిథున రాశి వారికి కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. కొన్నాళ్ళ నుంచి వేధిస్తున్న ఆర్థిక సమస్యల నుంచి కూడా విముక్తి కలుగుతుంది. వీరికి కలిసి రావడానికి అద్భుతమైన అవకాశాలు రాబోతూ ఉన్నాయి. శుక్రుడు గురుడు సహాయపడతాడు. అంతిమంగా విజయాన్ని పొందుతారు. మేషరాశి వారికి చిత్తశుద్ధి, లక్ష్యాన్ని చేరుకోవాలని పట్టుదల, కృషి దృఢ అనుకున్న పనులు పూర్తి చేస్తారు. కష్టపడడానికి ఇష్టపడతారు. కొత్తగా వ్యాపారం ప్రారంభిస్తారు. ఇది మంచి సమయము. అదృష్టం ఎప్పుడు మీ వెంటే ఉంటుంది. దీపావళి తర్వాత మంచి లాభాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ధనుసు రాశి వారికి ఇది ఒక అద్భుత సమయము. ఏ పని చేసినా మీదే పై చేయి అవుతుంది. రావాల్సిన బకాయిలు చేతికందుతాయి. సానుకూల ఆలోచనలతో ఉండటంతో ఆశావాదంతో ముందెళ్తారు. సృజనాత్మకంగా పెంపొందించుకుంటారు. మీకు ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.